హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం బాగుండాలి ఫ్రెండ్స్. అందరూ చాలా చాలా బాగుండాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. ఇలా వచ్చేసి వీడియోలో నేను ఏం చెప్తున్నానంటే ఫ్రెండ్స్, మనకు ఉపయోగపడేదే ఫ్రెండ్స్. నమ్మితే చేసుకోవచ్చు, నమ్మకపోతే చేసుకోనుడు ఆపేయండి. కానీ నమ్మితేనైతే చేసుకోండి. అది ఏంటిదంటే ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఇవాళ ఏం చెప్పాలని అనుకుంటానంటే, మనకి ఇంట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా, పిల్లలు ఏడ్చినా, కొంచెం మంచి జరగపోకపోయినా కానీ, బయట గాలి తాకినా కానీ, మనం బయట ఎక్కడికన్నా పోయొచ్చినా కానీ అంత ఏదన్నా అవుడు, మన ఇంట్లో మంచి జరగ జరగకపోవడం, అంత ఒక్కొక్కసారి టెన్షను ఏదేదో మనకు వస్తుంటాయి కామను. కానీ కొంతమంది ఇలా జరుగుతుంది కదా, ఎందుకు జరుగుతుంది అని చాలామంది ఆలోచిస్తారు. ఎందుకంటే కొన్ని నమ్మవచ్చు, కొన్ని నమ్మ నమ్మలేము. కానీ నేను అన్నీ నమ్ము అని అంటలేను, కొన్ని మాత్రం నమ్మండి. ఎక్కువ అతిగా నమ్మకండి. కానీ కొంచెం మనం నమ్మవచ్చని, మనకు నిజం తెలిసేది కొన్ని నమ్మండి. అయితే కొందరికి ప్రాబ్లం వస్తే కొందరికి కొంతమంది హాస్పిటల్ పోతారు, కొంతమంది ఇక ఏదైనా పోవాలంటే వేరే కాడికి పోతారు, ఇక కొంతమంది దేవుళ్ళ కాడికి పోతారు, అయితే కొంతమంది అల్లు కా అల్లేసే కాడికి పోతారు. అయితే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వచ్చేసి నేను అల్లు గురించి చెప్తున్నాను. మా మామయ్య వేసేది అల్లు. మా మామయ్య ఎట్లా వేస్తుండ అని నేను చూసి కొంచెం కొంచెం నేను అలా చెప్పు అని నేను నేర్చుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఎవరికైనా ఆరోగ్యం బాగు బాగుండకున్నా, ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ నన్ను అడుగుతారు అన్నట్టు, అక్క ఇలా ఇవ్వండి అక్క అని అడిగేది. అప్పుడు కొంచెం బలంగా ఉండేది కాబట్టి, అప్పుడు ఆరోగ్యం బాగుండేది కాబట్టి అప్పటికి ఎవరికైనా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ నేను అల్లేసి చెప్పగలను. అయితే ఇలా అల్లులలో సుత రకరకాలు ఉంటాయి ఫ్రెండ్స్. కొంతమంది బియ్యంలో కత్తేసి పడతారు, కొంతమంది ఇసరవుత అల్లు పడతారు, కొంతమంది నీళ్ళలో పసుపు కుంకుమేసి పడతారు, కొంతమంది సాటల్లు పడతారు, కొంతమంది పైసలు పడతారు, కొంతమంది బిందెలు పడతారు, కొంతమంది బండళ్ళు పడతారు. చాలా చాలా రకాలుగా పడతారు అల్లుని. అయితే మనం వచ్చేసి ఫ్రెండ్స్, మనం అల్లు పట్టుకోవాలంటే అల్ల అల్లులల్లా మంత్రం లేదు, తంత్రం లేదు, ఏది లేదు. అల్లుకి ఏ భయం లేదు. అల్లు పడితే ఏదన్నా అవుతుందో ఏమో, వాళ్ళకి ఏమన్నా వస్తాయేమో అది ఇది అని అనుమానం పడతారు. అనుమానం అస్సలు అవసరం లేదు ఫ్రెండ్స్. అల్లులో ఏముండదు. ఏందంటే మనిషి వైబ్రేషన్ బట్టి ఓన్లీ పట్టుకునుడు వరకే. అది ఎవరికైనా ఆపద ఉన్నదంటే పట్టి వాళ్ళకు ఈ ప్రాబ్లం అని చెప్తే, గాలి అంటే గాలి మొక్కుడు, దేవతలు అంటే దేవతల మొక్కుడు, ఇంకేమైనా బయటిదంటే అలా అలా మొక్కుతూ చేసేస్తారు. ఎందుకంటే ఇప్పుడు దేవుడి కాడికి పోతేనైతే దేవుడు చెప్పేటోళ్ళ కాడికి పోయేది ఉంటే రెండు వందలు పెట్టే కాడ ఐదు వందలు పెడతారు, వెయ్యి రూపాయలు పెడతారు, వాళ్ళు తీసేసుకోమంటే రకరకాలు చేస్తారు. కానీ దేవతలని దేవతలని నమ్మద్దని అంటలేను, దేవతలను సుద్ధా నమ్మవచ్చు. కానీ అన్ని నిజాలు అయితే అని గ్యారంటీ లేదు, అన్నీ కావని చెప్తలేదు. అంటే రెండు రకాలు ఉంటాయి, అది మన కర్మసిద్ధి, అందుకని చెప్తున్నా. కొందరికి జరగవచ్చు, కొందరికి జరగకపోవచ్చు. అయితే ఫ్రెండ్స్, మా మామయ్య అయితే ఇసరవుతలు పట్టేది బండతోటి. అయితే ఎక్కువ శాతం ఈ అల్లుల అల్లుల గురించి చెప్తున్నా కాబట్టి ఇవన్నీ అల్లుల కన్నా ఒక్క బండల్లే మనకు రైట్ చెప్తుంది ఓన్లీ. అయితే మన ఇంట్లో ఇసరవుతుంటే ఇసరవుతూ పట్టుకోవచ్చు. లేకపోతే ఏదన్నా మనకు మన చేతులలో బలము ఎంతవరకు బరువు మనం ఉపయోగిస్తామో, ఒక కిలో రెండు కిలోలు మనం లేబట్టేంత లేబట్టేంత ఉపయోగిస్తాం కాబట్టి దాన్ని మనకు మన చేతికి లేచి రెండు చేతులకు లేచేది, ఒక చేతికైనా పర్వాలేదు, రెండు చేతులకైనా పర్వాలేదు. మనం లేచే మన పొజిషన్ బట్టి లేచే దాన్ని బట్టి చేసుకోండి. అయితే నేను వచ్చేసి ఫ్రెండ్స్, నేనైతే ఏది ఏది పడతానంటే నేనైతే ఇది పడతాను. ఇదైతే ఉన్నది మీకు అవుపడతలేదు, చూస్తా ఉంటే కొంచెం కెమెరా అవుపడతలేదు ఫ్రెండ్స్. ఒక్క నిమిషం చెప్తాను, చూస్తాను ఫ్రెండ్స్. అయితే నాకు చేతులకు లేవదు, ఒక చేయి కింద పెట్టిన ఒక చెయ్యి. అయితే నేనైతే ఇది రౌతుతోటి పడతాను ఫ్రెండ్స్, మీకు అవుపడతలేదు. నేను షార్ట్లలో చూస్తా దీన్ని. ఒక్క నిమిషం, మా చిట్టు వచ్చింది. ఇది ఒకసారి రౌతుని చూస్తా, నాకు లేస్తుంది. ఇది ఒకసారి వీడియోలో చూసి రౌతును చూడండి ఫ్రెండ్స్. ఇది చూసారా? ఇది అయితే దీన్ని బట్టి నేను పడతాను. అంటే నాకు చేయికి బాగా బలం ఉపయోగించాను నేను, ఇట్లా ఇట్లా బట్టి లేబడతాను. నాకు చేయిలకు బాగా బలం లేదు. ఓన్లీ నా వరకు నా బలం ఉపయోగం, నాకు ఎంత బరువు పొజిషన్ తెలుస్తుందో నేను అంతలా పడతాను. కానీ ఈ అల్లులలో మంత్రం లేదు, తంత్రం లేదు. ఎవరికి వైబ్రేషన్ వస్తే వాళ్ళు పట్టుకోవచ్చు, కానీ చెడుకైతే పట్టద్దు, మంచికే పట్టుకోవాలి. మనం మంచి జరగాలని అన్నీ మొక్కుకొని, మనకి ఇష్టమైన దైవాన్ని మొక్కుకొని, మీకు ఏ దేవ ఏ దేవుడు అంటే ఇష్టం, ఎంతమంది దేవతలు అంటే ఇష్టమో వాళ్ళని అందరినీ తలుసుకొని మంచిగా చుట్టూ కొంచెం గుండ్రగా ఒక స్టార్ గుర్తు లెక్క అల్లుకొని దాన్ని ముగ్గు పెట్టుకొని దాంట్లో మంచిగా రౌతు పెట్టి రౌతుకు ఇంత బొట్లు పెట్టి పట్టుకోండి ఫ్రెండ్స్. వైబ్రేషన్ బట్టే వస్తుంది వాళ్ళు, దాన్ని బట్టి దాని పొజిషన్ బట్టి చేసుకోండి, మీకు నెరవేరుతాయి ఫ్రెండ్స్. చాలా చాలా నెరవేరుతాయి. మీకు చేసే ప్రయత్నం చేసుకోండి.
మన వైబ్రేషన్ తోటే వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే చెప్పే విధంగా అయితే చెప్పిన. చేసుకోవాలనుకుంటే చేసుకోండి, లేకపోతే లేదు. ఇళ్ళనైతే ఏది లేదు, మాయ లేదు, మంత్రం లేదు, ఏది లేదు. మనకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మనకు మనసుకు కొంచెం నిమ్మలు అవ్వడానికి పట్టుకోవడం అంత తప్పించి వేరే ఉద్దేశం లేదు ఫ్రెండ్స్. నా నా వీడియోలు చూడండి, లైక్ చేయండి. నా ఛానల్ ఇంకా ఇంకా ముందుకు పోవాలి, మీ సపోర్ట్ ఉండాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్, మరి ఉంటున్నా.